అనుకోని తిను, లేకపోతే నీకు అదే ఏదైనా అనుకొని ఆ కోడికి గుమ్మాన్ని గచ్చిన ఆ ఏదైతే కోడి మాంసం ఉంటుందో దాన్ని చూసుకొని పల్లెంలో తెల్లన్నం వేసుకొని ఇంతంత పచ్చడా కారపొడ నూనెనో పోసుకొని తింటాంటారు. అది సినిమా. సార్ ఏం చెప్పిండంటే 100 రోజులలో 6 గ్యారంటీలు అని చెప్పిండు. ఈ 6 గ్యారంటీలు అనేటాలకు మా వాళ్ళు ఊకుంటారా తెలంగాణ ప్రజలు? అసలే మా తెలంగాణ ప్రాంతం అన్నా తెలంగాణ బిడ్డలన్నా చైతన్యవంతులాయ. ఈ 6 గ్యారంటీల పంచాయతీ ఎక్కడిది? 100 రోజులల్లో అవుతుందట. కోట శ్రీనివాసరావు సినిమాలో గాక ఆ కోడిని కచ్చినట్టు గుమ్మం కాడ కూకున్న వచ్చిన గెస్టులందరికీ ఇక్కడ ఏం జరిగిందంటే సేమ్ సినిమా మోడల్లో ఇది రెండో ఎపిసోడ్. ఏంది అంటే ఆ గుమ్మానికి మాంసాన్ని ఎట్లా కట్టిల్లో ఆ మాంసాన్ని చూసుకుంటా తిన్నట్టుగా మంత్రులత్తే వాళ్ళ నాడ బెంచీల మీద ఆ సినిమాలలో ఒక ఎవరన్నా అతిథులత్తే ఆడ కూర్చోబెట్టి ఇంతంత పప్పు వాళ్ళ మందం కర్రీ అండి పంపించే పరిస్థితి. ఇక ఆ ఇంట్లో మాత్రం అదే చికెను అదే మటను అని తినాలి, ఇక ఎవరు రావద్దు నా దగ్గరికి అన్నట్టు వాళ్ళ ఇంటికి పోవాలంటేనే చిరాకెత్తది ఆ సినిమా ఎపిసోడ్లో మాత్రం. ఆ కోట శ్రీనివాసరావు సంథింగ్ యాక్టర్ ఉంటారు. సో అదంతా చూస్తే మనకు కూడా చిరాకులు ఎత్తది. ఆ కోడిని కట్టుకొని తినడు గింత పీసోడరా బై గింత గిదా అన్నట్టుగా ఇక్కడ ఏం చేసిండంటే 100 రోజులలో 6 గ్యారంటీలు ఎట్లనైనా అమలు చేయాలనుకున్నాడు మన సారు. ఏమనుకున్నాడు అంటే రియల్ హీరో కాదు రియల్ హీరో నిరూపిద్దామని ఒకే ఒక్కటి సినిమాలో ఒక్కరోజు ముఖ్యమంత్రి ఎపిసోడ్ బొక్కబోర్ల పడ్డది. దాని తర్వాత ఈ మాంసం ముద్ద అనేది 6 గ్యారంటీలు అన్నట్టు. ఈ 6 గ్యారంటీలు అనేది 100 రోజులలో ఫినిష్ చేయాలనుకున్నాడు సారు. దీని పని కూడా అయిపోయింది. సో 2 ఎపిసోడ్లు అయిపోయింది. ఇక్కడ బొక్కబోర్ల పడ్డది ఏంది? ఒకే ఒక్కడు సినిమాలో వన్ డే సీఎం లెక్క, రెండోది ఆ కోట శ్రీనివాసరావు గారు యాక్ట్ చేసిన ఆ సినిమాలో కాక మాంసాన్ని గుమ్మానికి కట్టేసి అదే చికెన్ అదే మటన్ అన్న లెక్క ఈ తెలంగాణ ప్రజల్ని కూడా నట్టేయటం ఉంచిళ్ళు. 6 గ్యారంటీలు అద్భుతంగా అమలు కాబోతున్నాయి. 6 గ్యారంటీలు 100 రోజులలో అయితే. మా వాళ్ళు ఎక్కువ ఏంటంటే సినిమాలు చూసి చైతన్యవంతమైనలు మా రాజకీయ నాయకులు. పాపం మా రాజకీయ నాయకుల గురించి తెలియక మా తెలంగాణ బిడ్డలంతా అయ్యో ఇగ మార్పు వస్తుంది ఇగ మార్పు వస్తుంది, మా తెలంగాణనే కదా, ఎట్లనైనా మా వాళ్ళే కదా, మా బిడ్డలే కదా చేస్తాడు, వాడు ఉన్నంతసేపు వాడు లంగా దొంగ అని తిట్టాలి, కొత్తోడు వచ్చిన తర్వాత వీడు మంచోడు రాబాయి మంచిగా చేస్తాడంటే వీడు కొన్ని రోజులకు వీడు లంగా దొంగ అంటాడు, మళ్ళీ పాతోడే మంచోడు అంటారు, లేకపోతే కొత్తోడు ఇంకోడు వచ్చిన తర్వాత ఆడు మంచోడు అంటారు. అధికారంలో ఉన్నప్పుడల్లా తిట్లు ఆశీర్వాదాలు అన్ని రకాలుగా వస్తాయి, వాటి అన్నింటిని భరించేటోడే లీడరు. సో ఇక్కడ జరిగిన ఎపిసోడ్ ఇది, ఈ 100 రోజులలో జరిగిన రెండో ఎపిసోడ్. ఇక మీకు మూడో ఎపిసోడ్ తెలవాలి. మూడో ఎపిసోడ్ ఏంటంటే ఇక దీంట్లో ప్రధానమైన అంశం ఏంటంటే ఈ రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీ మీదనే ఎక్కువ శాతం ఓట్లు పడ్డట్టుగా సర్వేలలో వచ్చిన అంశం. రైట్, ఇగో ఇది మన ఏంది ఓటుకు నోటు కేసు అన్నను మొదలు పెడితే ఇక్కడ వరకు జరిగింది. రైట్, ఇక పద్మవ్యూహం. ఈ పద్మవ్యూహం పంచాయతీ ఏంది? ఈ పద్మవ్యూహం ఎక్కడి నుండి వచ్చిందంటే పద్మవ్యూహం పేరు ప్రధాని నరేంద్ర మోడీ గారు.
భారత ప్రధాని మోదీ గారు ప్రధాని. దీనికి సంబంధించిన అర్జున్ లెక్క కీరోలు వహించేది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బీజేపీ నేత మధ్యవర్తినే. దాంతోపాటు అభిమన్యుడిగా ఉండే వ్యక్తి ఎవరు అంటే డికే శివకుమార్. కుట్ర చేసింది ఎవరంటే సొంత పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నేతలే. దాంతోపాటు ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఈ పద్మవ్యూహంలో చాలా క్లారిటీ ఏంటంటే ఈ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధాని నరేంద్ర మోడీ అయ్యిర్రు, మళ్ళొక్కసారి కూడా వాళ్ళే ఉండాలి, పెద్దన్న లెక్క మా అన్ననే ప్రధాని నరేంద్ర మోడీ అని గతంలో revanth reddy గారు చెప్పినట్టుగానే వారి యొక్క ఆశీస్సులతోనే తెలంగాణ ప్రభుత్వం నిలబడుతుంది అనేది కాస్త ముందు చూపుగా తెలుసుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఎనుముల revanth reddy గారు. ఎందుకంటే మోడీ ఆశీస్సులు లేకపోతే ప్రభుత్వం కూల్చబడుతుంది. దీనికి ఎగ్జాంపుల్ గతంలో చాలా రాష్ట్రాలలో మధ్యప్రదేశ్ కానుండి మొదలు పెడితే, శివసేన వాళ్ళ మధ్య పంచాయతీ కానుండి మొదలు పెడితే, నిన్న మొన్నటి వరకు హిమాచల్ ప్రదేశ్ కానీ, రేపో మాపో కర్ణాటకలో మరో ఏక్నాథ్ షిండే ఎవరు అంటే ఆయన పేరే డికే శివకుమార్ అనేది క్లారిటీ వచ్చింది. దీనికి సంబంధించి జరిగింది. మరి కుట్రదారు ఎవరు అంటే వీళ్ళ గురువు చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఎవరో అనుకునేది చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలలో రేవంత్ అన్న నడుస్తాడు. సో ఈ పద్మవ్యూహానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వంలో కష్టపడ్డా కేసీఆర్ మీద ఆ లొల్లి వేసినా అది చేసినా ఇది చేసినా అని ఖచ్చితంగా కూడా మనం అందరం నిలబడాలి, నా ప్రభుత్వాన్ని నేను నిలబెట్టుకోవాలని revanth reddy తన కాయుషు మీద బలంగా నిలబడ్డాడట. సరే, ఏం చేస్తాడు ఈ revanth reddy అంటే దీంట్లో చాలా క్లారిటీ ఉంది. revanth రెడ్డికి సంబంధించి ఒక విషయం ఏంది అంటే ఎలాగైనా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టైనా తానైతే సీఎంగా ఉండాలి, తన మీద ఉన్న కేసులు కానీ ఇతరత్ర అన్నింటినీ కూడా నేను ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చలామణి కావాలని ఫిక్స్ అయిపోయాడు. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాడో ఆడే పండుగాడు అన్నట్టుగా మన సార్ ఫిక్స్ అయిపోయాడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి. సో గుంపు మేస్త్రా, ఇక మీరు చాలామంది చాలా చాలా రకాలుగా పేర్లు పెట్టుకున్నారు కాబట్టి నేను దాంట్లో ఏం మాట్లాడను, మీకు చెప్తాను. సో ఎవరు రేవంత్ అన్న చాలా ఫిక్స్గా కూడా ముఖ్యమంత్రి కావాలని ఫిక్స్ అయిపోయాడు. దీనికి ఆజ్యం పోసింది ఎవరు అంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు. దాంతో పాటుగా నారా చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలలో ఆంధ్రప్రదేశ్లో ఏమున్నది, జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. మరి తెలంగాణలో ఎవరున్నారు అంటే మార్పు పేరుతోని పనిచేస్తున్న డిజిటల్ మీడియా అంటే 32 యూట్యూబ్ ఛానళ్ళు, దాంతోపాటు పలు జర్నలిస్టులు, మేధావులు, కళాకారులు చాలామంది కనెక్ట్ చేసి మార్పు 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 అని ట్యాగ్ లైన్తోని తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గులగొచ్చిర్రు. ఇది క్లారిటీ. దాని తర్వాత ఇక రావాలి చేయాలి అంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అసలు లాజిక్ ఏంది అంటే పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణలో ఉన్న 17 స్థానాలు ప్రతిసారి 16 అంటారు. ఈ ఒక్కటి ఎక్కడి ఏంటంటే హైదరాబాద్కు సంబంధించి పతంగి పార్టీ సార్కు సంబంధించింది. దాన్ని ప్రతిసారి కూడా వదిలేస్తూ ఉంటారు. మరి అది ఆనవాయితో తెలియదు, అది సెంటిమెంటో తెలియదు, కానీ ఆ స్థానంలో గెలవమనో తెలియదు, కానీ ఇక్కడ బరిలో మాత్రం నిలుస్తున్నారు. సరే, ఈ 16, 17 స్థానాలలో కూడా ఎట్టి పరిస్థితులలో ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక అగ్ని పరీక్ష.
revanth రెడ్డికి ఒక్కరికి అగ్ని పరీక్ష కాదు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్తకు ఇది జీవన్ మరణ పోరాటం వాళ్ళ పార్టీకి సంబంధించి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బ్రతికి బట్టగట్టాలంటే ఖచ్చితంగా వీళ్ళు ఎంత లేదన్నా 10 సీట్లన్నా గెలవాలి. తక్కువలో తక్కువలో 8 స్థానాలు బీఆర్ఎస్ గెలిస్తే తెలంగాణ తలరాత రాసే పరిస్థితి ఏర్పడుతుంది. లేదు భారతీయ జనతా పార్టీకే 10 ఇస్తామంటే మరో తలరాత మారుతుంది. లేదు మన కాంగ్రెస్కి 6 స్థానాలు ఇస్తామంటే ఇంకో రకంగా ఉంటుంది. ఇక్కడ మీకు 4 రీజన్స్ కనబడితే చాలా క్లారిటీగానండి. ఈ పద్మవ్యూహం వెనుక ఒక్క వ్యక్తి లేడు, revanth reddy అనే వ్యక్తి ఒక్కడే పరిపాలన చేస్తుండు అని నేను అనుకోవట్లేదు. మీలో మీ అభిప్రాయం ఎవరన్నా ఉంటే చెప్పుర్రి. revanth reddy వెనకాల అతి భయంకరమైన శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు సెంట్రల్ నుండి పనిచేస్తున్నాయి. revanth reddy కోసమే ప్రత్యేకంగా పనిచేసే టీములు చాలా గట్టిగా ఉన్నాయి. revanth reddy ఇప్పుడు ఏం చేయబోతుండు అనేదే నేను చెప్పబోతున్నా. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న పార్లమెంటు స్థానాలలో గనక మీరు 17కు 17 స్థానాలను మీరు ఖచ్చితంగా గెలిపించగలిగితే, బీఆర్ఎస్ పార్టీ గనక 17 స్థానాలలో 10 గనక వస్తే మరొకసారి మీరు అనుకున్న మీ సంతోషకరమైన న్యూస్ మీరు వింటారు. నెంబర్ 1. లేదు బీజేపీకి 10 ఇస్తే revanth రెడ్డి సారు తెలంగాణలో ఎంట్రీ ఇచ్చి, అంటే బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చి ఆ పార్టీ ముఖ్యమంత్రిగా తనకున్న 39 ప్లస్ 42 అంటే మొత్తానికి 45 మంది సపోర్ట్ అయితే చేకూర్చుకున్నాడు అనేది విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. అక్కడి నుండి వారందరినీ కూడా తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీలో జతగట్టి కొంతమందిని బీఆర్ఎస్ నుండి లాగడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎంతమంది గెలిస్తే వీళ్ళు 8 స్థానాల కంటే పైన కాంగ్రెస్ గెలిస్తే అది, 10 స్థానాలు గెలిస్తే బీజేపీ వస్తుంది. మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటే బీఆర్ఎస్కు 10 నుంచి 8 స్థానాలను కట్టబెడితే మళ్ళీ ఛాన్సెస్ ఇక్కడ స్కోప్ ఎక్కువగా ఉంటుంది అనేది మరో రకమైన చర్చ కూడా జరుగుతున్నది. సో 3 పార్టీలకు సంబంధించి అగ్ని పరీక్షే. ఇక్కడ అధికారమే లేదనుకున్న తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుంది అంటే అదొక ఊహాజనితం కాదు, అసలు ఊహించడానికి కూడా ఆలోచన లేని పరిస్థితులలో ఒక అద్భుతం. దాంతోపాటు కేసీఆర్కు సంబంధించి ఇప్పటికే తెలంగాణ రైతాంగానికి సంబంధించి కరెంటు కోతలు కానీ, రైతులకు నీళ్లు లేక కానీ, సాగు త్రాగునీరు లేక, నిరుద్యోగులకి ఇక మీ అందరికీ నేను బట్ట బయలు చేస్తున్నా, మీరు గుర్తుపెట్టుకోరి, మీ గుండె మీద చేయి వేసుకొని నేను మాట్లాడుర్రి, నేను చెప్తున్నా. 32 జిల్లాలకు సంబంధించి ఎప్పుడైతే పార్లమెంటు నియోజకవర్గానికి ఒక్క జిల్లా అంటే దాదాపుగా 17 జిల్లాలు చేస్తే మాత్రం మళ్ళీ జోనల్ వ్యవస్థ, మల్టీ జోనలు ఈ రకరకాలుగా వచ్చి 2 సంవత్సరాల పాటు మీకు ఉద్యోగాలు లేక మీరందరూ మళ్ళీ కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ విరక్తి వచ్చి మళ్ళీ పోరాటం మీరు చేస్తారు. ఇది క్లియర్ కట్. ఇక మీరు ఎట్లా మాట్లాడుకుంటారు, ఏం కథ అనేది మీ ఇష్టం.
ఇది నిరుద్యోగుల పంచాయతీ. దానితో పాటుగా ఇంకొక పంచాయతీ ఏంటి అంటే, తెలంగాణ బిడ్డలారా మీరు దయచేసి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో మీరు ఎవరికి అధికారం కట్టబెట్టాలనుకున్నా, సర్వే సంస్థలు ఎవరికి చెప్పాలనుకున్నా, పార్లమెంటు ఎన్నికలు వేరు, అసెంబ్లీ ఎన్నికలు వేరు. అసెంబ్లీ ఎన్నికలలో చేసిన తప్పేంటి బీఆర్ఎస్ పార్టీ అంటే, ఇక్కడ మా ఎమ్మెల్యే ఓడిపోయినా పైన కేసీఆర్ అత్తడు కదా, అదొకటి నినాదం. కాంగ్రెస్ పార్టీ చేసిన ప్లస్ ఏంటంటే, ఏది వాళ్ళు ఏంటంటే, గతంలో కేసీఆర్ గారు ఒక మాట చెప్తా ఉంటే, మనకు అవసరం ఉన్నప్పుడు బొంత పురుగును కూడా ముద్ద పెట్టాలని, ఆ పరిస్థితిని కాంగ్రెస్ చేసింది. ఇక భారతీయ జనతా పార్టీ చేసిన ప్లస్ మైనస్ ఏంది అంటే, వాళ్ళు ఊహ కంటే కాస్త ఇంకెక్కువ వస్తాయి కదా అనుకున్నారు. అభ్యర్థులది చాలా లేట్ కావడం వల్ల అసెంబ్లీలో అదొక దెబ్బ పడ్డది అనుకున్నారు. ఇప్పుడు మూడు పార్టీలకు కూడా జీవన్మరణ పోరాటం ఇది. బీఆర్ఎస్ పార్టీకి 10 స్థానాలు రాకపోతే వాళ్ళ పరిస్థితి వేరే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి 10 స్థానాలు రాకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించి, ఎందుకంటే ఆయన 100 రోజులకు సంబంధించి రెఫరెండమే, డైరెక్ట్గా చెప్పాలంటే రెఫరెండమే. ఈ 100 రోజులలో revanth reddy పాలనను చూసి ఓటేస్తే ఇక అది క్లియర్ కట్. 10 సీట్ల పైన వస్తే ఓకే, revanth రెడ్డికి సంబంధించి పరిపాలన మంచిగానే ఉన్నది అని యాక్సెప్ట్ చేయొచ్చు. కేసీఆర్కు మళ్ళీ రావాలి అనుకుంటే 10 స్థానాల పైన పార్లమెంటుని గెలిపిస్తే అదొక నిమిషం. లేదు తెలంగాణలో బీజేపీని మేము చూడదలుచుకున్నాం, మోడీ గారి ప్రభుత్వాన్ని చూడదలుచుకున్నాం అంటే వాళ్ళు 10 స్థానాలలో ఇస్తే అది వేరు. ఈ మూడు పార్టీలకు సంబంధించిన పంచాయతీ ఇది ఇక్కడి వరకు ఎపిసోడ్. సరే, ఇప్పటి వరకు ఇదంతా చెప్పినావన్నా మంచిగానే ఉన్నది. మరి మోడీ గారు రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం చెప్పబోతున్నావు, నువ్వు పెట్టిన టైటిల్ ఏంది, అదే జరగబోతున్నదా, ఏమైంది అనే విషయానికి సంబంధించి చాలామంది కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. వెన్నుపోటు రాజకీయాలు ఎట్లుంటాయంటే, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు 10 ఏళ్ల పాటు మీ అధికారంలో ఉన్నారు, మీరేందో మీరు చూపెట్టులు, మేమేందో మీకు చూపెడతామని వాళ్లకు వాళ్ళు లాగులు చింపుకుంటారు, వీళ్ళకు వీళ్ళు బట్టలు చింపుకుంటారు. రియాలిటీ ఏంది అంటే, మన తెలంగాణలో రంజిత్ రెడ్డి అంటే ఎంపీకి సంబంధించి, సికింద్రాబాద్కు సంబంధించి సీట్ ఆశించిన బొంతు రామ్మోహన్కి సంబంధించి చాలామంది కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. మొన్నటి వరకు అందరు తిట్టినోళ్ళే, క్లియర్ కట్ ఇది. నాయకులే అంత మంచి సఖ్యతతో ఉంటే కార్యకర్తలకు మీకేమైంది? మీ ఇంట్లో మిమ్మల్ని కన్నా అమ్మా నాన్నల గురించి ఆలోచించండి, మిమ్మల్ని కట్టుకున్న మీ భార్య పిల్లల గురించి ఆలోచించండి, మీ తోబుట్టిన అన్నాదమ్ములు అక్కజెల్లల గురించి నీతో పాటు స్నేహంగా ఉన్న నీ స్నేహితుల్ని ఆలోచించండి. రాజకీయాలు ఎప్పుడూ కూడా ఇవి మీకు వంటబట్టవు. ఎందుకు అంటే రాజకీయాలు అనేది రంకు బొంకు అన్నీ నేర్చిన వాడు మాత్రమే చేయగలుగుతున్నాడు. ఇది సత్యం. మీ దగ్గర వందల కోట్ల రూపాయలు ఉన్నాయా అనేది కూడా ఆలోచించుకోరు.